Hi everyone, welcome to my channel. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన సందేశాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈరోజు మన ఛానల్లో మామిడికాయ తురుము పచ్చడి ఏ విధంగా పెట్టుకోవాలో చూద్దాము. ఇది చాలా సింపుల్ మరియు ఒక 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకొని తినడానికి ఈ పచ్చడి చాలా చాలా బాగుంటుంది. ముందుగా మామిడికాయలను తీసి వాటర్లో వేసి కడగాలి. కడిగిన తర్వాత వాటర్ లేకుండా ఒక కాటన్ క్లాత్తో తూడ్చాలి. తూడ్చిన తర్వాత వాటిపైన ఉన్న తొక్కను మొత్తం తీసివేయాలి. ఈ గ్రేటర్తోని తురుమును తీయాలి. ఈ విధంగా తీస్తేనే బాగుంటుంది. మిక్సీలో వేస్తే అంత బాగుండదు కాబట్టి కష్టమైనా సరే దీంతోనే తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా కలెక్ట్ చేసిన తురుమును మొత్తం ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇప్పుడు తురిమిన తర్వాత ఈ మామిడి టెంకలు ఉంటాయి కదా, వీటిని కూడా పోపు పెట్టుకోవచ్చు లేదా ఏం చేయాలో లాస్ట్లో మీకు తెలియజేస్తాను. ఇప్పుడు వీటన్నిటిని ఒక కొలత ద్వారా తీసుకోవాలి. ఒక చిన్న గ్లాస్ లేదా ఒక బౌల్ తీసుకొని 3 గ్లాస్ అంటే 3 బౌల్స్ లేదా 3 గ్లాసుల తురుముకి 1 గ్లాస్ కారం పొడి పడుతుంది. ఆ విధంగా చేస్తే స్పైస్ సరిపోతుంది మరియు టేస్ట్ కూడా బాగుంటుంది. కొంచెం తగ్గించిన చట్నీకి పులుపు అనేది ఎక్కువ అవుతుంది కాబట్టి 3 గ్లాసులకి 1 గ్లాస్ కారం పొడి క్వాంటిటీ తీసుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా మీరు కొలత ద్వారానే వీటిని తీసుకుంటే మంచిది. ఇది 4వ గ్లాస్, అంటే 3 గ్లాసులకు ఒక కారం పొడి గ్లాస్ అవుతుంది. ఇది 4వ గ్లాస్ కాబట్టి ముందుగా 3 గ్లాసుల తురుముకు ఈ గ్లాస్ కారం పొడిని వేయాలి. ఒక ఫుల్ గ్లాస్ వేయాలి. తర్వాత ఒక పావు గ్లాస్ వేస్తే సరిపోతుంది. కారం అనేది సరిపోయింది. ఇప్పుడు సాల్ట్ తీసుకోవాలి. కారం ఎంత వేసామో అందులో హాఫ్ క్వాంటిటీ ఉప్పును వేయాలి. ఉప్పు కొంచెం తక్కువైనా పర్వాలేదు, లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు, కానీ ఎక్కువ కాకుండా చూసుకోవాలి. ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపును వేయాలి. నా దగ్గర ఆల్రెడీ పట్టించిన ఆవపిండి ఉంది కాబట్టి 2 టేబుల్ స్పూన్స్ ఆవపిండి వేశాను. హాఫ్ టేబుల్ స్పూన్ మెంతిపిండి వేశాను. మెంతిపిండి ఎక్కువ అవుతే చేదవుతుంది కాబట్టి హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. 2 టేబుల్ స్పూన్ ఆవపిండి సరిపోతుంది. ఈ పొడులన్నీ సరిగ్గా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి.
ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. ఇందులో పల్లి నూనె తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి ఒక పావు కేజీ వరకు పల్లి నూనె తీసుకోండి. అందులో వెల్లుల్లిని వేయండి. తర్వాత ఎండు మిరపకాయలను, కరివేపాకును, జీలకర్ర ఆవాలను వీటన్నిటిని వేసి పోపు పెట్టుకోండి. మీకు నచ్చితే కొద్దిగా ఇంగువ కూడా యాడ్ చేయండి, లేదంటే వదిలేయండి. ఇవన్నీ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరీ మాడే వరకు చూసుకోవద్దు, ఈ స్టేజ్లో ఉన్నప్పుడే దించేసేయాలి. అది ఆయిల్ చల్లగా అయ్యే వరకు సరిపోతుంది. ఆయిల్ చల్లగైన తర్వాతనే ఈ తురుములో యాడ్ చేయాలి. వేడి వేడిగా ఉన్నప్పుడు యాడ్ చేయకూడదు. ఆయిల్ చల్లగైన తర్వాత యాడ్ చేసి ఆయిల్ మొత్తం చట్నీకి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఆయిల్ అనేది మొదటగా చట్నీ మొత్తం పీల్చేస్తుంది, తర్వాత మళ్ళీ ఆయిల్ ఫామ్ అవుతుంది. ఇప్పుడు ఈ టెంకల గురించి చెప్తాను. ఈ టెంకలను పప్పులో వేసుకోండి లేదా రసం పెట్టుకోండి, చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.